శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. వనభోజన మహిమను గురించి వివరిస్తూ ఉన్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరము శివాలయమునందు గాని విష్ణు ఆలయమునందు గాని శ్రీమద్భగవద్గీత పారాయణం తప్పక చేయవలేను. అట్లా చేసిన వారి సర్వ పాపములు నివృత్తి అగుటియేగాక ఈ కార్తీక మాసంలో కరివీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళతారు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకము ప్రాప్తిస్తుంది. అందలి కనిష్టము శ్లోకములో ఒక పాదమైనను కంఠస్థమొనరించిన ఎడల విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద శాలిగ్రామమును యథోక్తిగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడ భుజించవలేను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించవలేను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం కూడా చేయవలేను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మ పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనక మహారాజు, ఓ మునివర్య, ఆ బ్రాహ్మణ యువకుడుకు నీచ జన్మ ఎలా కలిగింది, దానికి గల కారణమేంటి అని ప్రశ్నింపగా వశ వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. రాజా, కావేరీ నదీ తీరం నందు ఒక చిన్న గ్రామమున దేవశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలిగెను. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరగటం వలన నీచ సావాసములు చేసి దురాచారపరుడై మెలుగుచూ ఉండెను. అతని దురాచారములు చూచి ఒకనాడు అతని తండ్రి కుమారుణ్ణి పిలిచి, ఓ బిడ్డ, నీ దురాచారముకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధాలుగా చెప్పుకుంటూ ఉన్నారు. నన్ను నిలదీసి అడుగుతూ ఉన్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాన నీవు కార్తీక మాసమున నదీ స్నానము చేసి శివకేశములను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగుటియేగాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అటులు చేయమని బోధించెను. అంతట కుమారుడు, తండ్రి, స్నానము చేయుట ఒంటికి మురికిపోవడానికి మాత్రమే కానీ వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించిన దేవాలయంలో దీపములు వెలిగించడం వలన లాభమేమిటి? వాటిని మన ఇంట్లోనే పెట్టుకుంటే మంచిది కదా అని వ్యతిరేకార్థములతో పెడసరిగా సమాధానం చెప్పెను. కుమారు కుమారుని యొక్క సమాధానమును విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస పఠనమును గురించి ఫలితమును గురించి చులకనగా మాట్లాడుచున్నావు. కాన నీవు అడవిలో రావి చెట్టు త్వరలో ఎలుక రూపంలో బ్రతికితవు కాక అని కుమారుణ్ణి శపించెను. ఆ శాపముతో కుమారుడగు శివశర్మకు జ్ఞానోదయమయ్యి భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారంలో పడి దైవమును దైవ కార్యములను ఎంతో చులకనగా చేసి వాటి ప్రభావమును గ్రహించలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగింది. కాన నా శాప విమోచనం ఎప్పుడో విశదంగా ఏ విధానంగా కలుగునో దానికి తగు తరుణోపాయం ఏమిటో వివరించండి అని ప్రాధేయపడిను. అంతటా తండ్రి, బిడ్డ, నా శాపమును అనుభవించుచు మూషికమై పడి ఉండగా నీవు ఎప్పుడు కార్తీక మాస మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహము కలిగి ముక్తిని పొందుతావని కుమారుని ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుకు రూపమును పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసించుచు ఫలమును తినుచు జీవించుచు ఉండెను. ఆ అడవి కావేరీ నదికి సమీపంలో ఉండుట చేత స్నానార్థమై నదికి వెళ్ళేవారు అక్కడ ఉన్న ఆ పెద్ద వృక్షము నీడ కింద కాసేపు కూర్చుని విశ్రమించి లోకాభిపురాణములు చర్చించుకుంటూ నదికి వెళుతూ ఉండేవారు. ఇట్లా కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో ఒకానొక రోజున మహర్షి అయినటువంటి విశ్వామిత్రుల వారు శిష్య సమేత సమీపంగా శిష్య సమేతంగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరి వస్తూ ఉన్నారు. అట్లా బయలుదేరి ప్రయాణ బడలిక చేత ఈ మూషకము ఉన్న ఆ వటవృక్షం కిందకు వచ్చి శిష్యులతో కూడి కార్తీక పురాణమును శిష్యులకు వినిపిస్తూ ఉండేవారు. ఈలోగా చెట్టు త్వరలో నివసించుచు ఉన్న ఆ మూషికము వీరి దగ్గర పూజాద్రవ్యంలో నైవేద్యానికి నైవేదన చేసడం నిమిత్తం ఏదైనా తినడానికి దొరుకునేమోనని బయటికి వచ్చి చెట్టు మొదలు నక్కి ఉండును. అంతలో ఒక కిరాతకుడు కూడా వీరి జాడ తెలుసుకుని వీరు బాటసారులై ఉండవచ్చు, వీరి వద్ద ఉన్న ధనం అపహరించవచ్చు కదా అని అనుకుని దుర్బుద్ధితో వారి సమీపమునకు వచ్చి చూడగా వాళ్ళందరూ కూడా మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కరించి, ఓ మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుకు ఇట్లా వచ్చారు? మీ దైవ దర్శనం, మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుతూ ఉన్నది, కాన వివరింపుడు అని ప్రాధేయపడినాడు. అంత విశ్వామిత్రుల వారు, ఓ ఈ కిరాతక, మేము కావేరి కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చి తినిమి. స్నానమాచరించి కార్తీక పురాణమును పఠించుచూ ఉన్నాము. నీవు ఇచ్చట కూర్చుండి సావధానుడై ఆలకింపుడు అని చెప్పిరి. అంతట కిరాతకుడు కూడా కార్తీక మహా మహత్యమును శ్రద్ధగా ఆలకించుచూ ఉండంగా తన వెనకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞానమునకు వచ్చి పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తమ పల్లెకు వెళ్ళిపోయిను. అలాగే ఆహారమునకై చెట్టు మొదట దాగి ఉన్న ఆ దాగి ఉన్న మూషకము కూడా ఆ పర పురాణ పఠనం వినడం వలన ఎలుక కూడా తన వెనకటి బ్రాహ్మణ రూపమును పొంది, ఓ మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తిని పొంది తిని అని తన వృత్తాంతమునంతయు కూడా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయెను. కనుక ఓ జనక మహారాజా, ఇహంలో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక కార్తీక పురాణ పఠనమును చదివి ఇతరులకు వినిపించవలెను. పంచమోధ్యాయ సమాప్త. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. రేపటి రోజున దీపదాన విధి మహత్యం గురించి వివరిస్తారు.